Welcome to Today nine News. నేను ప్రియ. బుట్టాయిగూడెం టీడీపీ జిల్లా ఇన్ఛార్జి గన్ని వీరాంజనేయులతో కలిసి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న పార్లమెంట్ మెంబర్ పుట్ట మహేష్ కుమార్. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు సంక్షేమ పథకాలు అమలు చేయాలి అంటే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం ప్రభుత్వానికి సాధ్యం పడుతుంది అని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ అన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు బుట్టాయిగూడెంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు.
అతిథిగా వచ్చేసినటువంటి మన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో ఎంపీ పుట్ట మహేష్ కుమార్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాము అని, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆయుధ కారాగారం మన ఏజెన్సీ మండలం నిర్మిస్తూ ఉంటే కొన్ని సంఘాలు అడ్డుపడుతున్నారని, ఆయుధ కారాగారం వల్ల యువతకి ఉద్యోగాలు వస్తాయి అని, మన ప్రాంతం అంతా అభివృద్ధి అవుతుంది అని అన్నారు.
ఈ యొక్క సభ్యత్వం వల్ల, ఎందుకంటే ఇతర పార్టీలు అంటే సోదరు మన మిత్రపక్షం జనసేన పార్టీ వాళ్ళు ఐదు వందల రూపాయలు సభ్యత్వం కట్టించుకుని.
తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని, కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ కుటుంబం అండగా ఉంటుంది అని అన్నారు.
అలాగే బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉండే డిస్టిక్ ప్రెసిడెంట్ గన్ని వీరాంజనేయులు గారికి, బుట్టాయగూడెం మండలం ఎంపీపీ టిడిపి సోంబాబు గారికి, శ్రీరామ్మూర్తి గారికి, అలాగే శ్రీరామ్ వెంకటేశ్వర సమస్యలు తీసుకుంది అధికారులను పిలిచి అధికారులకి ప్లస్ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికని ఈ ప్రోగ్రాం ఒకటో తారీఖు ప్లాన్ చేసుకున్నాం.
ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్షన్ కోడ్ వచ్చింది ఆరో తారీఖు, అందుకే సభ్యత్వాలు నమోదు ప్రోగ్రాం కింద ఇది తీసుకొని ముందుకు పోతున్నాం. ఇవాళ సభ్యత్వాలు ఎంత ఇంపార్టెంట్ అంటే ఇన్సూరెన్స్ కార్డు దొరికినట్లే. అందరికి అవగాహన ఉండకపోవచ్చు, చాలామంది వరకు అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఇదొక ఇన్సూరెన్స్ కార్డు లాగా మీకు పనిచేస్తుంది. ఒక వంద రూపాయలతో ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తున్నట్లే మీకు భావించుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తే ఏ పార్టీలైనా కానీ ఐదు వందల రూపాయలు మనం మన జనసేన పార్టీ ఉంది, మన ఎన్ ఎన్డీఏ కూటమిలో జనసేన పార్టీ కూడా ఐదు వందల రూపాయలు ఇది చేస్తుంది. వంద రూపాయలు రోజుకి వంద రూపాయలు ఖర్చు చేసుకుంటున్నాము, వంద రూపాయలు ఇది చేస్తే మీకు సభ్యత్వం నమోదు కార్యక్రమం చేస్తున్నాం. ఇవాళ ఒక బాధాకరం ఏంటంటే పోలవరంలో ఎప్పుడు కూడా సభ్యత్వం నమోదులో వెనకలు ఉంటుంది. ఈసారైనా కానీ పోలవరం పోలవరం కాన్స్టిట్యున్సీ అంతా కూడా సభ్యత్వంలో కొంచెం ముందుకు ఉండాలని మా ఆకాంక్ష. ఎందుకంటే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎలాంటి సమస్యలు అంటే నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి, are and are package సమస్యలు ఉన్నాయి, అలాగే చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు అన్నీ కూడా ప్రతి ఒక్కరూ నా దగ్గరికి వస్తుంటారు. పోలవరం సంబంధించిన కానీ, బుట్టగూడెం సంబంధించిన వాళ్ళైనా కానీ అందరూ కూడా సమస్యల గురించి నా దగ్గరికి వస్తుంటారు. ఈ సమస్యలన్నీ కూడా ఎప్పుడైనా కానీ నేను పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట్లాడాలన్నా, ఏదైనా ముందుకు మనం ఏదైనా ఈ are and are package ఇవన్నీ కూడా మాట్లాడాలన్నా, ఏదైనా పోయేటప్పుడు పోలవరం ప్రాజెక్టు ఇంత సభ్యత్వం చేశామండి, నాకు కూడా మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుంది, మాట్లాడడానికి ఒక మంచి వాయిస్ ఉంటుంది. అందుకే మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఈ సభ్యత్వాన్ని ఈసారి కొంచెం మీ ఇంట్రెస్ట్ తీసుకుంది ఇవాళ ఆకాంక్ష. అదే రకంగా ఏలూరు ముందు ఉండాలంటే ఈ సభ్యత్వాలలో నుంచే మనం మొదలవ్వాలి. మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ సభ్యత్వాన్ని కొంచెం ముందు తీసుకొని వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో యాభై వేలు టార్గెట్ పెట్టాము పోలవరంకి, యాభై ఐదు వేలు టార్గెట్ పెట్టాము. యాభై ఐదు వేలు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి సభ్యత్వాలు చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే వచ్చే ఫిబ్రవరి నుంచి ప్రతి మండలం తిరుగుతున్నాం. ప్రతి మండలంలో ఉండే సమస్యలన్నీ కూడా తీర్చడానికి మేము అధికారులు అలాగే ప్రజలు అందరూ కూర్చొని ఎలాంటి సమస్య ఉన్నా కూడా అధికారులను పిలిచి గట్టిగా చెప్పి మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ఈసారి వచ్చే ప్రోగ్రాంలు కంపల్సరీ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాము. డిఫెన్స్ ప్రాజెక్ట్ ఒకటి ఇక్కడ పెట్టడానికి వాళ్ళు ఇష్టంగా ఉన్నారు. నేను చాలాసార్లు అన్ని మీటింగ్లు కూడా చెప్తున్నా, ఆ ప్రాజెక్ట్ వల్ల ఐదు వేల నుంచి ఆరు వేల ఉద్యోగాలు వస్తాయి. నేను చదువుకున్నవాడిని, అన్యాయం చేయడానికి రాలేదు, మీకు న్యాయం చేయడానికి వచ్చాం. ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల ఎంత అభివృద్ధి చెందుతుంది అంటే అంత అభివృద్ధి చెందుతుంది పోలవరము. ఎందుకంటే ఇవాళ మన డ్యామ్ ఉంది, డ్యామ్ వల్ల మనకు ఒక గుర్తింపు ఉంది. కానీ ఇక్కడ మనది పోలవరం ఎంతో వెనుకబడిన.